బిగ్ బాస్ Telugu ప్రేక్షకులకు ఎంతగానో పరిచయమైన రియాలిటీ షో. ఇక 8వ సీజన్ త్వరలోనే ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. అయితే ఈసారి షోకి సంబంధించిన న్యూ ప్రోమో గురించి మరింత చర్చ జరుగుతోంది. ఈ ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో Viral అవుతూ వస్తోంది. తాజాగా విడుదలైన ప్రోమోలో హోస్ట్ Nagarjuna తన మాస్ ఎలిమెంట్ను మరోసారి చూపించేశారు. అందమైన భామలతో పాటు కింగ్ తన సూపర్ స్టెప్పులతో నెక్స్ట్ లెవెల్లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఇక ప్రోమోలో కమీడియన్ సత్య ప్రత్యేకమైన గెటప్లో కనిపించి Fun యాంగిల్ను పంచిపెట్టారు. ఇక ఈసారి ఎంటర్టైన్మెంట్కి, ఫన్కి, ట్విస్టులకి లిమిట్ లేదంటూ Nagarjuna చెప్పిన మాటలు సీజన్ పైన భారీ హైప్స్ని క్రియేట్ చేస్తున్నాయి. ఈసారి బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన ప్రోమోలో గత సీజన్లకు భిన్నంగా కంటెస్టెంట్ యొక్క పాత్రలు, జరగబోయే డ్రామా, లవ్ స్టోరీస్ పై దృష్టి పెట్టనున్నారు. సపరేట్ టాస్కులు, గ్రూప్ యాక్షన్స్ తో పాటు ఎమోషన్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం ఈ సీజన్ కు మరింత ఆసక్తిగా మార్చనుంది. అయితే ఈ ప్రోమో ద్వారా వచ్చే సీజన్ పైన ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. గత సీజన్లో నాని మరియు జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించిన చివరి 5 సీజన్ల నుంచి కూడా Nagarjuna ఈ షోని మరింత విజయవంతంగా రన్ చేస్తున్నారు. ఈసారి కూడా కింగ్ నాగ్ మరోసారి హోస్ట్గా వ్యవహరించనున్నారు. గత సీజన్లలో Nagarjuna తన సున్నితమైన హాస్యం, ఎంటర్టైన్మెంట్ స్టైల్లో ప్రేక్షకుల మన్ననలను పొందారు. ప్రోమో విడుదల తర్వాత ప్రేక్షకుల్లో, ముఖ్యంగా ఫ్యాన్స్ లో కొత్త సీజన్ పైన భారీ అంచనాలు ఏర్పడ్డాయి. సెప్టెంబర్ 1న ప్రారంభమయ్యే ఈ సీజన్ ఇన్ఫినిటీ ఎంటర్టైన్మెంట్ పేరుతో ప్రేక్షకులను అలరించనుంది. ఇందులో పాల్గొనబోయే కంటెస్టెంట్ పేర్లు కూడా కొన్ని బయటకు వచ్చినప్పటికీ వాటిపైన అధికారిక సమాచారం రావాల్సి ఉంది. 8వ సీజన్ విడుదలైన తర్వాత ప్రోమో ప్రేక్షకులకు, ముఖ్యంగా ఫ్యాన్స్ లో బాగా ఆకట్టుకుంటోంది. ఈ సీజన్ కూడా పాత సీజన్ల కంటే మరింత Fun, ఎంటర్టైన్మెంట్, అనూహ్య ట్విస్టులతో సరికొత్తగా ఉండబోతోందని ప్రోమో ద్వారా అర్థమవుతుంది. షోని ప్రారంభించడానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉండగా ఈ సీజన్లో అందించే ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో అన్న ఆసక్తి ప్రేక్షకుల్లో పేర్కొంది.